అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా అంగారకుడి ఉపరితలంపై మిస్టీరియస్ రాయిని గుర్తించింది. ఈ రాయి మార్స్ సహజ భౌగోళిక నిర్మాణంతో పూర్తిగా భిన్నంగా కనిపిస్తుంది. ఎనభై సెంటీమీటర్ల పొడవున్న ఈ రాయికి ఫిఫాక్స్లా అని నామకరణం చేశారు. ప్రస్తుతానికి ఈ రాయిని ఎలియన్ రాక్ గా పేర్కొంటున్నారు. సెప్టెంబర్ పంతొమ్మిదిన గుర్తించిన ఈ రాయిని చూసి నాసా శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోయారు. Rover mast cam jet camera ఈ రాయిని గుర్తించి ఫోటో తీసింది. ఈ రాయి చిన్న డెస్క్ ను పోలి ఉంటుందని పరిశోధకులు అంటున్నారు. ఇది ఉల్కాపాతం ఫలితంగా కూడా వచ్చి ఉండవచ్చనే వాదన కూడా ఉంది. ఈ రాక్ ను నాసా పరిశోధకుల బృందం గత వారంలో నిశితంగా పరిశీలించింది. రాయి ఆకారం, పరిమాణం చుట్టుపక్కల ప్రాంతాల్లోని రాళ్లతో పోలిస్తే భిన్నంగా ఉందని పేర్కొంది. ఈ రాయిలో ఐరన్, నికెల్ మూలకాలు ఎక్కువ సాంద్రతతో ఉన్నట్లుగా గుర్తించారు. అంగారకుడి ఉపరితలంపై ఇలాంటి మూలకాలు చాలా అరుదుగా కనిపిస్తాయి. గ్రహ శకలాల కేంద్ర భాగాల్లో ఏర్పడే ఐరన్, నికెల్ ఉల్కలలో అధికంగా ఉంటాయి. ఈ క్రమంలో మరో సౌర వ్యవస్థ నుంచి మార్స్ పైకి వచ్చి ఉండవచ్చని నాసా అంచనా వేస్తోంది.